శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మకర రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మకర రాశి కిందకు వస్తారు. మకర రాశికి సంబంధించిన ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ సంవత్సరం మకర రాశి వారికి గ్రహస్థితిని బట్టి శుభాశుభ ఫలితాలు బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మ్యాక్సిమం ఎక్కువ గత సంవత్సరం మీద చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మెరుగైన పరిస్థితి ఉన్నా, అలాగే ఏలినాటి శని వెళ్ళిపోవడంతో ఈ మార్చి 29 నుంచి ఏలినాటి శని వెళ్ళిపోవడంతో వీరికి కొత్త డెవలప్మెంట్స్ అనేది చూస్తారు. ఎన్నో పెండింగ్లో ఉన్న అన్నింటినీ కూడా యాక్టివేట్ చేయటం, లోన్స్ పరంగా, మనీ పరంగా చాలా రిలాక్సేషన్ అనేది వస్తుంది. కాంట్రాక్టర్స్ పరంగా చూసినట్టయితే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని తొలగే సమయం ఆసన్నమైంది కాబట్టి మీకు తప్పకుండా మీరు శనికి సంబంధించిన తైలాభిషేకం, శని దానం చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అవకాశం ఉంటే ఒకసారి మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి జ్యోతిష్కులను కలిసి మీ యొక్క జాతక పరిశీలన చేసుకుని చేయవలసిన పరిహారాలు కానీ, ఏదైనా రుద్రాక్ష ధారణ కానీ ఏదైనా ఉంటే వాటిని చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క సంవత్సరం మీరు ఒక ప్రణాళిక వేసుకుని దాన్ని నిర్దిష్టంగా పనిచేసినట్టయితే ఆ కార్యాచరణ అనేది సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే మీరు ఇప్పటి వరకు శత్రు వృద్ధి కలిగి ఉన్నారు. ఆ శత్రువులందరూ కూడా మీకు కాంప్రమైజ్ అవటం, డెవలప్మెంట్స్ అవటం, వాళ్ళు మీకు సహకరించే విధంగా రావటం జరుగుతుంది. అలాగే భూ గృహ సంబంధించిన ఏదైనా నిర్మాణాలు చేపట్టినట్టయితే అవి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సక్సెస్ అనేది అవకాశం ఉంటుంది. అదే భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా సత్సంబంధాలు రావటం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవస్థలో చూసినట్టయితే పిల్లల విషయంలో సంతాన పరంగా కొంత చికాకులు, అనారోగ్య సూచనలు, వాహన ప్రమాదాలు ఇలాంటివి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంచెం మీరు కేర్ఫుల్గా పిల్లల్ని వాచ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ మధ్య ఉన్నటువంటి రుణానుబంధాలు ఏమైనా ఉన్నట్టయితే అవి క్లియర్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. అదేవిధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ వ్యవస్థలందరికీ కూడా ఈ సంవత్సరం ఒక కొత్త ప్రమోషన్, కొత్త వ్యాపారం, కొత్త డెవలప్మెంట్స్ అనేది మీరు గమనిస్తారు. అదేవిధంగా గో వృద్ధిని కూడా పొందే అవకాశం ఉంటుంది, భూ వృద్ధిని పొందే అవకాశం ఉంటుంది, గృహయోగం పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వివాహ సంతాన యోగాలు కూడా చాలా బాగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీరు దేవాలయ దర్శనం, దేవాలయాల దగ్గర తీర్థయాత్ర క్షేత్రాల దగ్గర దాన ధర్మాలు చేయటం వల్ల కూడా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంత నష్టద్రవ్య యోగాన్ని కూడా చవి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు డబ్బు విషయంలో కానీ మీ యొక్క నగలు, బంగారం విషయంలో కానీ కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం చాలా ఆశాజనకంగా ఉంటుంది.